పోలీస్, రెవెన్యూ, మీరు ఎప్పుడైనా సరే ఇంత ఇష్యూ జరుగుతుంది 2.5 నెలలుగా, ప్రమాదం జరిగిన తర్వాత మనం ఏం చేయగలం? అయ్యో పాపం ఒక ప్రాణం పోయిందని బాధపడగలం, అయ్యో పాపం ఒక చెయ్యి పోయిందని బాధపడగలం. జరగకముందు మీరు ఎందుకు చేయలేకపోతున్నారని నా వాదన. దయచేసి దీని మీద నిజ నిర్ధారణ కమిటీ వెయ్యండి, అధికారులందరినీ పిలవండి, అన్ని వర్గాలని పిలుచుకోండి, పేపర్ చూడండి, నిర్ధారించండి. నీ పేపర్ చల్లదు బాబా అని చెప్పి రాసి ఇచ్చేయండి. ఆ రోజు నుంచి అటు రావడం మానేస్తాడు. లేదు వస్తున్నాడు అనుకో, ఫర్దర్ యాక్షన్ తీసుకోండి.
భూమి రికార్డులు ఉన్నాయి, కోర్టు తీర్పు ఉంది, అధికారులారా చొరవ తీసుకోండి, గొడవలు జరిగి ప్రాణాలు పోకముందే వివాదాన్ని ముగించండి అని అచ్యుతాపురం జడ్పీటీసీ లాలం రాంబాబు కోరారు. భోగాపురంలో 33 ఎకరాల ప్రైవేటు భూమి వివాదం కొనసాగుతుంది. ఇరు వర్గాల ఆధిపత్యం కోసం ఎవరికి వారు తమ ప్రయత్నాలను చేస్తున్నారు. ఈ క్రమంలో కోండ్రపు సత్యవర్గం జడ్పీటీసీపై ఇటీవల పలు ఆరోపణలు చేశారు. దీనికి కౌంటర్గా జడ్పీటీసీ కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు రమణబాబుకి సంబంధించిన 11.5 ఎకరాల భూమికి తాను కేర్ టేకర్గా ఉన్నానని తెలిపారు. పోలీసు రెవెన్యూ సిబ్బందికి అర్జీలు ఇచ్చాం, సమయం కావాలన్నారు. వీలైనంత త్వరగా వివాదాన్ని పరిష్కరించి భూమిని హక్కుదారులకు అప్పగించాలని ఆయన కోరారు. రమణబాబుకి సంబంధించిన భూమి వ్యవహారాలన్నీ తానే పర్యవేక్షిస్తానని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
భోగాపురం ఈ భూ తగాదా కావచ్చు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చోడపల్లికి మా భోగాపురానికి జరిగినటువంటి ఒక సోడాకాయ బిడ్డి ఒక దారం సంబంధించినటువంటి గొడవ ఆ రోజు ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భాలు కూడా మీలో కొంతమందికి తెలుసు. తెలియకపోతే ఇప్పుడున్నటువంటి సమాజంలో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానని అంటే, ఒక వ్యక్తిని మనం వేలెత్తి చూపే ముందు మన స్థితిగతులు ఏంటి, మన వ్యవహారం ఏంటి, మన కుటుంబ నేపథ్యం ఏంటి అన్నది 100కి 100% తెలుసుకొని మాట్లాడాలి. ఇది కేవలం సత్య అండ్ వాళ్ళ ఫ్యామిలీకే నేను డైరెక్ట్గా హితవు పలుకుతున్నాను. ఎందుకంటే నా మీద రౌడీ షీట్ ఏ రకంగా నువ్వు ఓపెన్ చేసావో నీకు తెలుసు. నువ్వు పోలీసులకి ఎంత డబ్బు ఇస్తే నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారన్న విషయం కూడా నీకు తెలుసు. ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు. నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేసే ముందు నీ కుటుంబం కావచ్చు, నీ అనుచరులు కావచ్చు, అచ్యుతాపురం మండలం ఏర్పడిన తర్వాత, ఇది మండలం కేంద్రంగా ఏర్పడిన తర్వాత మొట్టమొదట రౌడీ షీట్ ఫోటోలు పెట్టుకొని, రౌడీ షీటు బోర్డులు పెట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి మంచి జరిగే విధంగా పోలీసులు రౌడీ షీట్ ఎవరి మీద ఓపెన్ చేశారన్న విషయాన్ని మరి సత్య ఎందుకు గ్రహించలేకపోయాడో నాకైతే అర్థం కాలేదు. 2005లో ఇది Crime number 34/2005. దీంట్లో కేవలం వాళ్ళ కుటుంబ సభ్యులు, ఈ పేర్లన్నీ కూడా ఈ కాపీ మీకు ఇస్తాను. వాళ్ళందరూ రౌడీ షీటర్లుగా ఇదే ఇందులో 7 సంవత్సరాలు శిక్ష పడడం, దీని మీద హైకోర్టుకి అప్పీల్కి వెళ్ళడం, అప్పీల్ కూడా కొన్నాళ్ళు పెండింగ్లో ఉండడం, ఇంకా ఫర్దర్గా దీని మీద ఏమున్నదన్నది కూడా నేను కూడా మరి తీయవలసిన అవసరం వచ్చింది కనుక డేటా కూడా నేను తీసుకుంటాను. నేను 10th class exam కూడా కేవలం ఎస్కార్ట్తో రాశాను. ఇక్కడ నన్ను ఆ టైంలో జైలుకి పంపించింది ఈ ఫ్యామిలీ అందరూ కలిసి. మా ఫ్యామిలీని అందరినీ జైలుకి పంపించి ఈ భూమిని ఏదో రాగా కబ్జా చేసేయాలన్న ఆలోచనతో అప్పటి నుంచి ఇప్పటికి కూడా దాదాపుగా 40 ఏళ్ళు. ఆ తరుణంలో నేను పోరాటంగా ఎదురు తిరిగి అప్పట్లో ఉన్నటువంటి సత్యాల ఫాదరు ఏదైతే ఒక నటోరియస్గా ఈ ప్రాంతాన్ని గజగజలాడిస్తున్న సమయంలో ప్రాణాలకు తెగించి ఆయనకి ఎదురు తిరిగి ఆయన మీద సర్పంచ్గా పోటీ చేసి 12 ఓట్లలో ఓడిపోయాను 1992లో, 99లో. నాకు ఊహ తెలియని టైము, నాకు కొత్తగా ఓటు వచ్చింది, నాకు ఎవరు కూడా సపోర్ట్ లేరు, కేవలం నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, ఇలాంటి వ్యక్తిని ఎప్పటికైనా ఎదిరించాలని ఒకే ఒక క్రమంలో నేను నామినేషన్ ఎత్తే అన్ని వార్డులు గెలిచి నేను 12 ఓట్లలో ఓడిపోయాను. అప్పుడు చాలామంది టీచర్స్ అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, అయ్యా నువ్వు గెలిచావయ్యా, వాళ్ళు డిక్లేర్ చేసుకున్నారు అన్నా సరే చట్టపరంగా మనం ఏం చేయలేము, మనకు అంత అవగాహన లేదు, వెనక్కి వస్తాం. అప్పటి నుంచి భోగాపురం గ్రామానికి అనేక రకాలైనటువంటి సర్వీసుని ఇస్తూ భోగాపురం అభివృద్ధి కోసం పోరాటం చేసి అభివృద్ధిలో భాగంగా నేను పాలు పంచుకోవడంతో రెండోసారి నా మీద రామస్వామి మీద నేను 276 ఓట్ల మెజార్టీతో ఈ భోగాపురంలో సర్పంచ్గా 2004లో నేను చలామణి అవుతూ, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా చాలా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. ఇలాంటి ప్రాంతాన్ని మనం రోజు మీడియాలో గట్టా లేనిపోయిన ఇవన్నీ వక్రీకరించి ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపిస్తే ఎంత లాస్ అవుతారండి ఈ ప్రాంత ప్రజలు. అమ్మో అచ్యుతాపురం ఇలాంటి మండలం అని చెప్పేసి భయపడడానికి అవకాశాలు లేవా చెప్పండి మీరే. దయచేసి ఇవన్నీ కూడా కేవలం ఏదో సత్య ఫ్యామిలీ మీద మాకు ఎటువంటి దురుద్దేశాలు లేవు. మా వలనైతే వాళ్ళకి ఎటువంటి ప్రాణహాని కానీ ఇంకోటి కానీ ఆయన అన్నారు కనుక నేను చెప్తున్నాను ఛాలెంజ్ చేసి, మేము అలాంటి ఫ్యామిలీలు కాదు, అలాంటి మనుషులు కాదు. దయచేసి నీ నుంచి కానీ నీ కుటుంబం నుంచి కానీ మిగతా వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా నువ్వు చూస్తే ఇక్కడంతా సామరస్యంగా ఉంటుందని చెప్పేసి ఆయనకి చేతులు జోడించి నమస్కరించుకుంటూ, మరి మీరు జరిగినటువంటి విషయాలన్నీ క్లుప్తంగా రికార్డు ప్రతిదీ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాం. ఇందులో ఉన్నటువంటి నిజ నిజాలని మీరు ప్రజలకు చూపించినట్లయితే ప్రజాప్రతినిధులతో పాటు నాకు తెలిసి అధికారులు కూడా ఆహా ఇందులో ఉన్న నిజం ఇదా అని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక మీరు ఆ సాయం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ.